Welcome to our channel. Gudivada మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కొడాలి ఎన్ని అరాచకాలు చేశాడో, ఎన్ని దురాఘాతాలు చేశాడో, ఏ రకంగా ప్రవర్తించాడో అందరికీ తెలిసిందే. ఈరోజు కొడాలి నాని సన్నిహిత మిత్రులకు, సన్నిహిత మిత్రులు అంటే ఏం కాదు, కుడి భుజం ఎడభుజం, వాళ్ళు చేశారంటే కొడాలి నాని చేసినట్టే. ఏ కార్యక్రమం చేసినా శశిభూషణ్ కానీ, రాంప్రసాద్ కానీ, శ్రీను కానివ్వండి, వాళ్ళు ముగ్గురు చేశారంటే కొడాలి నాని స్వయంగా చేసినట్టే. లిక్కరగూడెం స్కాములో అలాగే వాలంటీర్ల రాజీనామా వెనుక వీళ్ళ ముగ్గురు బలవంతం చేశారన్న ఆరోపణల మీద పోలీసులు ఈరోజు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ కొడాలి నాని ఈ ఫార్టీ వన్ ఏ నోటీసులు అతని దుర్మార్గపు ప్రవర్తన మీద మరిన్ని విశేషాలు తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సూర్యదేవర లతా గారు. నమస్తే మేడం.
నమస్తే.
కొడాలి నాని అతను వ్యవహరించిన తీరు, అతని చుట్టుపక్కల ఉన్న గూండాలు ప్రవర్తించిన తీరు పట్ల మీకు పూర్తి అవగాహన ఉంది. ఈరోజు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చిన వ్యవస్థలో కొడాలి నానికి ఎందుకు ఇవ్వలేదు ఏంటనేది అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఆ ముగ్గురికి నోటీసులు ఇవ్వడం అంటే కొడాలి నానికి ఇచ్చినట్టే. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అంటే ఇక్కడ కొడాలి నాని గారి విషయం అందరికీ తెలిసిన విషయమే అనుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన గత ఐదు సంవత్సరాలు అంటే మినిస్టర్గా ఉన్నప్పుడే కానివ్వండి, అధికారంలో వాళ్ళ పార్టీ ఉందనే కానివ్వండి, విపరీతంగా రెచ్చిపోవటం, అంటే నోటికి ఎంత మాటలు వస్తే అన్ని మాటలు మాట్లాడటం, అధికారం అంతా వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి అక్కడ ఎంఆర్ఓలను కొట్టడం కానివ్వండి, దురుసు ప్రవర్తన అంతా చేయటం కానివ్వండి, అంటే అధికారుల మీద కూడా దురుసుగా ప్రవర్తించటం కానివ్వండి, ఇంకోటి వాలంటీర్లని కూడా బలవంతంగా రాజీనామాలు చేయించటం. అంటే ఇప్పుడు వాళ్ళే వాలంటరీ వ్యవస్థ ఇచ్చారు, మళ్ళా గవర్నమెంట్కి వ్యతిరేకంగా మీరు పోరాడండి, మీరు రిజైన్ చేసేసేయండి అని చెప్పి వాళ్ళందరినీ రిజైన్ చేయించటం కానివ్వండి, అదే వ్యక్తులే ఈ రోజున కేసు పెట్టారు కదా. అంటే ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ అనుచరుల మీద ఫార్టీ వన్ నోటీసు ఇష్యూ అయిందని చెప్తున్నారు. వాళ్ళ అనుచరులు ఎవరి పేరు చెప్తారండి? ఇప్పుడు ఎవరైనా చేయించింది ఎవరు? కొడాలి నానియే కదా అక్కడ చేయించింది.
కొడాలి నాని.
ఆయన ఇది పర్మిషన్ ఇవ్వందే వాళ్ళు ఆ రకంగా వాళ్ళు చేయరు కదా. అంటే రాజీనామా చేయించడానికి బెదిరించడమే కానివ్వండి, కొట్టించడం కానివ్వండి, ఇంకొకటి లిక్కర్ గోడాములు ఖాళీ చేయించటాలు కానివ్వండి, అవన్నీ ఇప్పుడు ఎవరి మీద వస్తుంది? ఖచ్చితంగా వాళ్ళ అనుచరులు చేసినప్పటికీ కూడా అది చేయించిన వ్యక్తి కొడాలి నాని. సో కొడాలి నాని చేశాడు అని అంటే అది చే ఎవరి కోసం చేశాడు అన్నప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయట వస్తుంది. ఇదంతా ఒక లింక్ లాంటిదే. లింకు కూడా అనటానికి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆనందం చూడాలనేది కొడాలి నాని గారి ఒక ఆశయం.
మనం చూసాం ఆయన ఆలోచన విధానం కానివ్వండి, వంశీ గారికి అని కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు నా హృదయాన్ని టచ్ చేసావు, నా హార్ట్ని టచ్ చేసావు అని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయనకి బూతుల పంచాంగం వినిపించిన తెలుగుదేశం కానివ్వండి, తెలుగుదేశం పార్టీని ద్వాని మూలాల దగ్గర నుంచి మనం మాట్లాడినా, అంటే ఆ కుటుంబ వ్యక్తుల దగ్గర నుంచి మనం ఏది మాట్లాడినా కూడా అది జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనే రకంగా వాళ్ళు బూతుల పంచాంగం కూడా పోటీపడి మాట్లాడారు. వంశీ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, ఇంకా కొంతమంది నాయకులు అందరూ కూడా. అంటే ఆయన ఒకటే ఒకటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, వీళ్ళందరూ ఇలా పర్సనల్ అటాక్స్, వీళ్ళు ఇలాంటి బూతులు మాట్లాడటానికి కారణమే జగన్మోహన్ రెడ్డి గారు అనేది అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా రాజకీయపరమైన విభేదాలు రాజకీయ పార్టీలో ఉంటాయి. సో ఎక్కడా కూడా వాళ్ళు దాని గురించి మాట్లాడరు. ఎప్పుడు వాళ్ళు డైరెక్ట్ కుటుంబాల మీదకి వెళ్ళిపోయి అటాక్ చేయటం, పర్సనల్ అటాక్స్కి వెళ్ళిపోవటమే చేశారు. అది ఎవరికి సాటిస్ఫాక్షన్ కోసం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపరచాలి అనే పోటీ పడ్డారు. వాళ్ళ నా వైసీపీ నాయకులందరూ పోటీ పడి చేశారు. సరే, ఈ రోజున దాని పర్యవసానం కొడాలి నాని కూడా తొందరలో వస్తుంది, ఆయనకి ఎక్కడికి పోదు, లేట్ అవ్వచ్చేమో కొద్దిగా కానివ్వండి, ఆయనకి ఆ టర్మ్ వచ్చేసినట్టే కనపడుతుంది. రేపు పొద్దున వాళ్ళు అటెండ్ అవ్వాలి, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, అక్కడ ఎంక్వైరీలో నిజాలు ఏంటో చెప్పాలి. ఇంకోటి లిక్కర్ కూడా అక్కడ లిక్కర్ బిజినెస్లు జరిగిన విధానం కూడా, ఇంకొకటి క్యాజినోలు, క్యాజినో అట్లాంటివి కొన్ని వందల కోట్లు. అంటే ఆ పండగ మేము ఆ టైంలో ఒక నాలుగైదు రోజులు పెడితేనే వాళ్ళకి వందల కోట్లు సంపాదించారు కదా. సో అది ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ప్రోత్సహించదు. అలాంటివి వీళ్ళు గవర్నమెంట్ ప్రోత్సహించేటట్టు ప్రతి పండగకి వాళ్ళు క్యాజినోలు పెట్టించడం అక్కడ, సో అది విచ్చలవిడిగా చేయటం, అది ఒకటే ఎవరైనా క్వశ్చన్ చేస్తే మేము డెవలప్ చేస్తున్నాం, డెవలపింగ్ పరంగా మేము ఆలోచిస్తే మీకు అది ఆలోచించలేకపోతున్నారని మాట్లాడారు. అదే క్యాజినోలు పెడితే డెవలప్మెంటా?
అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు డెవలప్ అయ్యారు కాబట్టి క్యాషనల్ ద్వారా అది డెవలప్మెంట్ కనబడుతుంది.
అదే వాళ్ళకి అది అలాంటివి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఒక ఫ్యాక్టరీ తీసుకొస్తేనో, ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తేనో ఇట్లాంటివి వస్తే డెవలప్మెంట్ గురించనే మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ ఎలా ఉందంటే క్యాజినోలు తీస్తే డెవలప్మెంట్ అంటున్నారు, చేపల కొట్లు పెడితే డెవలప్ కొట్టు అంటారు, మటన్ కొట్లు పెడితే డెవలప్మెంట్, అప్పడాలు ఇంట్లో చేసుకునే కుటీర పరిశ్రమ లాంటివి అవి డెవలప్మెంట్ అని మాట్లాడారు. అంటే వాళ్ళ ఆలోచన అక్కడ వరకే ఆగిపోయింది. సో ఆగిపోయిందని కాదు, ప్రజలకి ఇట్లాంటి మాటలు చెప్తే ఇంకా నమ్ముతారు అనే ఉద్దేశం. అంటే ప్రజల్ని వాళ్ళు అండర్ ఎస్టిమేషన్ వేశారు, ప్రజల్ని తక్కువగా చూ ఆలోచించారు, వీళ్ళే గొప్ప వాళ్ళు అనుకున్నారు, ప్రజలకు ఏమీ తెలియదు, మనం ఏం చెప్తే అది వింటారనే ఆలోచనకి వెళ్ళిపోయారు వాళ్ళు. దాని పర్యవసానమే కనపడింది. కానీ ఈ రోజున ఆ కొడాలి నాని మాట్లాడిన మాటలే కావచ్చు, ఆయన ప్రవర్తించిన అంటే ఇసుక దందాలు చేశాడు, మట్టి కానివ్వండి, క్యాజనోలు కానివ్వండి, ఈ సన్న బియ్యాలు కానివ్వండి, రేషన్ బియ్యాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా బయట రావాల్సింది ఉన్నాయి. అవన్నీ వస్తాయి కదా, అవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఆయన టర్మ్ కూడా వస్తుంది. ఇప్పుడు వరకు నోటీసులు తీసుకున్న వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ఈయన పేరైతే బయట పెడతారు.
మీకు దేశవ్యాప్తంగా దొంగలు, గ్యాంగులు రకరకాల ఉంటాయండి, రకరకాల పేర్లు ఉన్నాయి. దండుపాళెం బ్యాచ్ అని అట్లా ఇట్లా రకరకాలు ఉన్నాయి. గుడివాడకి గడ్డం గ్యాంగ్ అని ఒక బ్యాచ్, అది ఆ పేరు మాత్రం బాగా చక్కగా నామకరణం చేయించుకుని విస్తృతంగా దోపిడీలు చేసుకున్నాడు.
గెడ్డం గ్యాంగ్.
లేఅవుట్లు మీరు వినే ఉంటారు, లేఅవుట్ల ఆక్రమణలు కానివ్వండి, రకరకాలుగా ఇసుక తోలుకోవటం కానివ్వండి, అన్నిట్లో చాలా దారుణాలు చేశాడు అతను. ఆ గడ్డం గ్యాంగ్ గురించి మీరు విన్నారా?
గెడ్డం గ్యాంగ్ అని అయితే ఈ ఐదేళ్లలో ఎక్కువ ప్రచారానికి వచ్చింది. అంటే గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు కూడా ఈ గెడ్డం గ్యాంగ్కి బాగా విపరీతమైన ఇది వచ్చింది. వాళ్ళు సంపాదించిన కానీ వాళ్ళు ఎంఆర్ఓలను కొట్టడం, ఇంకా అధికారులను కూడా కొట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారు. ఎక్కడ ల్యాండ్స్ అన్నీ కూడా దోచుకోవటం, వాళ్ళకి కావాల్సిన చోట రిజిస్ట్రేషన్స్ చేయించుకోవటం. అంటే ప్రజల్లో మనం చూసాం, ఒక సినిమాలో విలన్గా పేరు ఉన్న మోసిన విలన్ని ఒక నేమ్ పెట్టుకుంటారు కదా, అలాగా చే మనం చూస్తాం. ఇంకొకటి కూడా దొంగలను కూడా చెడ్డీ గ్యాంగ్ అది ఇది అని కూడా పిలుస్తారు.
అవునండి.
అట్లాంటిది గెడ్డం గ్యాంగ్ అని ఒక ప్రజానాయకుడు అలాంటి పేర్లో పిలిపించుకున్నాడు అని అంటే, అది అంత ఇది అయింది అని అంటే దానికి సపోర్ట్ వాళ్ళే ఆలోచించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పుకుంటేనే కాదు వచ్చింది బయట. నువ్వు దాన్ని గెడ్డం గ్యాంగ్ అని అంటున్నారా అని అంటే నువ్వు చేసే దుర్మార్గాలు ఇవన్నీ బట్టే కదా వాళ్ళు అంటున్నారు, అది ఆ పేరు బయట వచ్చింది అంటే దానికి అన్నిటికీ కూడా ఆయన రెస్పాన్సిబిలిటీ అది. ఆయన అంటే అది వస్తే నేనేం పెద్ద విలను, నేనేదో అదో గొప్పగా ఫీల్ అయిపోయారు. కొడాలి నాని గారు ఏమైతే నన్ను గెడ్డం గ్యాంగ్ అంటున్నారంటే నా ఇది స్టేట్ మొత్తం దడదడలాడిచ్చేస్తున్నాను అన్న ఫీలింగ్కి వెళ్ళిపోయాడు. సరే, దాని పర్యవసానం అయితే అనుభవించాల్సింది ఉంది, వస్తుంది టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా అనుభవిస్తాడు అది అన్నీ.
ఏమంటే గుడివాడ రాజకీయంగా చాలా చైతన్యవంతమైన ప్రాంతం, చాలా ప్రశాంతమైన ప్రాంతం కూడా. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కైకాల సత్యనారాయణ గారు, కొండపల్లి సీతారామరెడ్డి గారు, కటారి సత్యనారాయణ గారు లాంటి మహామహులు ఎమ్మెల్యేలుగా, రాజకీయ నాయకులుగా ఆ ప్రాంత అభివృద్ధికి అనేక రకాలుగా తోడ్పాటు అందించారు. దేశవ్యాప్తంగా మంచి పేరు తీసుకొచ్చిన ప్రాంతం గుడివాడ. వాళ్ళ వల్ల దేశవ్యాప్తంగా మంచి పేరు వచ్చింది. అలాంటి ప్రాంతంలో ఒక మూర్ఖుడు, ఒక నీచుడు చేరి భ్రష్టు పట్టించాడు చెప్పుకోవచ్చు మనం. మీరు ఆ ప్రాంత ప్రజలు ఎంత కుమిలి కుమిలిపోయి ఉంటారో, ఎంత ఎన్ని బాధలు పడి ఉంటారో ఇతని వల్ల ప్రపంచం అంతా చూసింది. అసలు అలా చేయడానికి కారణం ఏంటంటారు?
ఖచ్చితంగా కొన్ని కొన్ని సావాస దోషాలు ఉంటాయండి. అవి అప్పటి వరకు కూడా మీరు చూడండి, తెలుగుదేశంలో ఉన్నంత వరకు ఆయన పద్ధతి మాట వేరుగా ఉండేది. ఎప్పుడైతే ఆ పార్టీలో జాయిన్ అయ్యాడో అప్పటి నుంచి ఆయన మాట పద్ధతి అన్నీ మారిపోయినాయి. హావభావాలు కానివ్వండి, మీరు ఇంకా ఇంకా ఎంత నెగ్లిజెన్స్ కాబట్టి ఒక కిల్లీ వేసుకొని నవ్వులుతూ ప్రెస్ మీట్లు ఇవ్వటం, ఆ ఇచ్చేటప్పుడు కూడా ప్రెస్ మీట్లే కాదు అసెంబ్లీకైనా అట్లాగే వెళ్తాడు.
అసెంబ్లీ అయినా అట్లాగే. ఆయన ఇప్పుడు ఒక నిమ్మకూరు లాంటి ప్రాంతం, ఎన్టీఆర్ గారి జన్మస్థలం ఏది అని అనుకున్నప్పుడు ఒక నిమ్మకూరు, ఆ నిమ్మకూరు ఎక్కడుందంటే గుడివాడ. ఈయన అనేటప్పటికి ఆ గుడివాడికి అంత పేరు వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి కూడా అట్లాగే. ఇట్లా ఇంత ప్రముఖులు ఉన్న చోట ఆ పేరు ఒక స్థాయిలో ఉండింది. ఈ రోజున గడ్డం గ్యాంగు ఆ నాయకుడు ఎక్కడున్నాడు అని అంటే కొడాలి నాని, అది గుడివాడే అయ్యింది. అంటే చరిత్రహీనుల్ని గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నానిగారి పేరు చెప్పాల్సి వస్తుందా? ఆ రకంగా తయారు చేసుకున్నాడు కదా.
అవును మేడం.
అంటే ఒక ఇప్పుడు వాళ్ళ నాయకుల్ని బట్టేనండి వాళ్ళకు కూడా పేరు వస్తుంది ఎప్పటికైనా కూడా. ఒకటే ఇక్కడ ఆలోచించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు ఆ నాయకుల లక్షణాలన్నీ కూడా వీళ్ళకే ఉంటాయి. ఎందుకంటే ఆయన గైడెన్స్లో వీళ్ళు నడవాలి, ఆయన సంతోషపెట్టడానికి ఆయన చెప్పిన అడ్డమైన పనులన్నీ వీళ్ళు చేయాలి కాబట్టి ఆ రకంగా వీళ్ళు పనిచేస్తున్నారు. అదే ఒక మంచి నాయకుడి దగ్గర ఉన్నప్పుడు అది వేరుగా ఒక హుందాతనం ఉండింది ఆయనకి. తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక హుందాతనం అనేది ఉండింది. ఈ రోజున ఆయన్ని ఎవరైనా సరే ఆయన్ని ఒక లీడర్గా కూడా, ఆయనకి ఏం ఇంకా జరగలేదు, ఆయన ఎందుకు ఇంతవరకు ఇంకా ఆయన మీద కేసులు ఫైల్ అవ్వలేదు, ఇంకా ఎందుకు వెళ్ళలేదని ఆలోచించే వాళ్ళే ఉన్నారు. ఆయనకి ఏదైనా ఆయన చేసిన దుర్మార్గాలు ఎన్నో ఉన్నాయి కదా, ఎందుకు ఇంకా లేట్ అవుతుందని ఆలోచిస్తున్నారే కానీ ఆయన మంచి చేశాడు, ఈ మంచి కోసం ఆయన వెళ్ళకూడదు అని సింపతి చూపెట్టేట్లేదు లేడు. ఇంకోటి ఆయన అడిగిన విధానం కూడా, నాకు ఉద్యోగం పోయింది, జాబ్ పోయింది, నన్ను ఏం చేయమంటారు, నేను నాకేం పని లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు ఒక జర్నలిస్టులు దానికో. అంటే ఏంటి, ఉద్యోగం లాగా పనిచేశాడా? ప్రజా సమస్య అనేది ఎప్పుడూ ఉంటే నిరంతరం ఉంటుంది ఒక పొలిటీషియన్ అన్నప్పుడు. అలాంటిది ఒక రాజకీయవేత్తగా ఉన్న వ్యక్తి అది ఉద్యోగంలాగా భావించాడా? అంటే గెలిస్తేనే ప్రజల సమస్య మీద పో ఉంటాడా, లేదంటే ఓడిపోతే ఉండడా? సో ఇవన్నీ చూస్తుంటే ఆయనకి ప్రజల సమస్య మీద పోరాటమో కానివ్వండి ఇంకోటి లేదు. ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే ఇష్యూ చేశారో నోటీసు, ఆయన దాని వెనకాలండి నడిపించిన వ్యక్తి మూలకారకుడు ఆయనే కాబట్టి ఆయనకు కూడా ఉంటుంది అది.
నమస్కారం మేడం.
నమస్తే.
నమస్తే.